కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్. నారాయణగిరి నారాయణగిరి గ్రామ ప్రజలందరికీ, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నారాయణగిరి గ్రామ శాఖ అధ్యక్షులు రాజయ్య గారికి, అదేవిధంగా మన జెడ్పీటీసీ సోదరి చిట్టల శ్రీలత గారికి, ఎక్స్ ఎంపీపీ రమణారెడ్డి గారికి, సోదరుడు రామరెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు. దయచేసి ఒకసారి మీరు ఆలోచించండి. ఆరు నెలల కింద తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ తెలంగాణ శాసనసభ ఎన్నికల సందర్భంగా నేను గ్రామ గ్రామాన పర్యటించాను. గ్రామంలో మీ అందరినీ కూడా నాకు ఓట్లేసి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరడం జరిగింది. గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని చెప్పాను. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పాను. నిజాయితీగా పనిచేస్తానని చెప్పాను. మీరందరూ కూడా నమ్మి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నన్ను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, నారాయణగిరి గ్రామ ప్రజలు నాకు మద్దతు తెలిపినందుకు మరొక్కసారి మీకు తలవంచి నమస్కారం చేసుకుంటున్నాను. అయితే సేది కొట్టుకపోయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. భారత రాష్ట్ర సమితి అధికారాన్ని కోల్పోవడం, నేను ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ఉండేవాడు. నిన్నటి వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసు, వారి పేరు నేను తీసుకోదలుచుకోలేదు. పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, ఏ రకమైన గ్రామాలలో అభివృద్ధి జరగలేదు, గ్రామాలకు పక్కా ఇల్లు రాలేదు, గ్రామాలలో మంచినీటి సౌకర్యం రాలేదు, గ్రామాలలో సాగునీటి సౌకర్యం కల్పించబడలేదు, ఏ ఒక్క పనిని కూడా పట్టించుకోలేదు. పైపెచ్చు గ్రామాలకు వచ్చినామా, తాగినామా, తిన్నామా, దావతలు చేసుకున్నామా, ఎగిరినామా, డ్యాన్సులు చేసినామా, పనులు అమ్ముకున్నామా, పదవులు అమ్ముకున్నామా, దళిత బంధు అమ్ముకున్నామా అన్నట్టే కాలం గడిచిపోయింది తప్ప ప్రజలకు కోరికింది మాత్రం ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పదిహేను సంవత్సరాలు ఆ రకంగా నష్టపోయినాం. మళ్ళీ ఈ ఎన్నికల్లో నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గం నష్టపోవాల్సి వస్తుందేమో, నేను ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేను అని చెప్పి నేను ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది.
ఆ సమయంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన పిసిసి అధ్యక్షులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు స్వయంగా నాకు ఫోన్ చేసి, అన్నా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీ అనుభవం మాకు ఉపయోగపడుతుంది, మీ నియోజకవర్గాన్ని నేను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మన ఆపండి బాబు, ఎందుకు మళ్ళీ ఎందుకు పెట్టిస్తున్నారు? మన పిసిసి ప్రధాన కార్యదర్శి, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరి సింగపురం ఇందిరా గారిని కూడా రేవంత్ రెడ్డి గారు అడిగారు, అమ్మా ముప్పై సంవత్సరాలుగా మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు, మనకు చాలా రకాలుగా మన కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు, మన నియోజకవర్గం అభివృద్ధి జరగడం లేదు, కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారిని పార్టీలోకి తీసుకుందామని చెప్పి ఇందిరా గారిని రేవంత్ రెడ్డి గారు అడిగారు. అయితే పాపం రేవంత్ రెడ్డి మన ఇందిరా గారు చాలా పెద్ద మనసుతో నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వారు ఒక మాట చెప్పారు. అవినీతి అక్రమాల ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసిన రాజయ్య గారు పార్టీలోకి వద్దు, పనిచేసే కడియం శ్రీహరిని మాత్రము పార్టీలోకి తీసుకుందామని చెప్పి ఇందిరా గారు చెప్పారు. ఇందిరా గారు చెప్పారు కాబట్టి ఇందిరా గారి ఆమోదం మేరకే కాంగ్రెస్ పార్టీ అంటున్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి అంటే వరంగల్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవలసిన అవసరం ఉన్నది. గడిచిన పది సంవత్సరాలుగా ఢిల్లీలో మీ అందరికీ కూడా తెలుసు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం లేదా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ తెలంగాణకి ఇచ్చింది ఏమీ లేదు, తెలంగాణకు ఒరగబెట్టింది ఏమీ లేదు. తెలంగాణకు ఒక రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యలే, కాజీపేట జంక్షన్ ను డివిజన్ చేయలే, బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ ఇయ్యలే, ఒక ప్రాజెక్ట్ ఇయ్యలే, ఒక విశ్వవిద్యాలయం ఇయ్యలే, ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, ఒక ఐఐఎం ఇయ్యలే. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి అదనంగా ఒక వెయ్యి కోట్ల నిధులు అభివృద్ధి కొరకు నరేంద్ర మోడీ గారు ఇయ్యలే. పది సంవత్సరాల కాలంలో తెలంగాణకు మొండి చేయి చూపించారు, తెలంగాణ ఏర్పాటును అవమానపరిచారు, తెలంగాణ ఏర్పాటే తప్పన్నట్టుగా నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. తెలంగాణకు ఏమి ఇవ్వని, తెలంగాణకు ఏమి చేయని భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే నరేంద్ర మోడీ గారికి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ తెలంగాణలో ఓటు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. దయచేసి ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ ఇంకొక మాట కూడా అంటున్నది, మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు, అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతామని చెప్తున్నారు, రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెప్తున్నారు, కులాల మధ్యన చిచ్చుపెట్టి మత విద్వేషాలను రెచ్చగొట్టి సమాజాన్ని చీల్చి రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. పేద వర్గాల కొరకు ఒక్క పథకాన్ని తీసుకురాలే, పేద విద్యార్థుల కొరకు ఒక పథకాన్ని తీసుకురాలే, ఇండ్ల నిర్మాణం కొరకు ఒక పథకాన్ని తీసుకురాలే. ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ఇవాళ ఓట్లు అడగటానికి మన ముందుకు నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, భారతీయ జనతా పార్టీ వస్తున్నది. ఒక్కసారి మీరందరూ ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈడ ఇందిరా గారు ఉన్నారు, ఈడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. రేపు మీరు ఆశీర్వదించి ఓటేస్తే ఎంపీగా కావ్య గారు ఉంటారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. గల్లీ నుంచి మొదలుకుంటే హైదరాబాద్ వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. నేను పార్టీలోకి వచ్చాను. ఒక మాట మీ అందరికీ కూడా చెప్పాలి, కొత్తగా నేను పార్టీలోకి వచ్చాను. చాలా మంది నాయకులకు, కార్యకర్తలకు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్లకు ఒక అనుమానం ఉండవచ్చు, కడియం శ్రీహరి తన ఇంట్లో ఉన్న వాళ్ళకే పదవులు ఇస్తాడేమో, తన ఇంట్లో ఉన్న వాళ్ళకే మరి ప్రా ప్రాధాన్యత ఇస్తాడని మీరందరూ అనుకుంటూ అనుకుంటుండవచ్చు. కానీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. మీరు ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే లేకున్నా, ప్రభుత్వం లేకున్నా ఆ జెండా నీడనే మీరు ఉన్నారు. రేపు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కానీ, రేపు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కానీ, ఇందిరమ్మ కమిటీలలో కానీ, స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కానీ, సింగిల్ విండో ఎన్నికలలో కానీ, మరే ఎన్నికలలోనైనా, ఏ పదవిలోనైనా, ఏ పనిలోనైనా నేను ఇందిరా గారు ఇద్దరం అనుకొని పార్టీ కొరకు ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకే ప్రాధాన్యతనిస్తాం, వాళ్ళకే అవకాశం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను నేను ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ యొక్క నియమావళికి కట్టుబడి పనిచేస్తాను. నిన్నటి వరకు ఒక పార్టీలో ఉన్నాను, ఆ పార్టీ లైన్కు కట్టుబడి పనిచేస్తాను. ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ లైన్కు కట్టుబడి పనిచేస్తాను, కాంగ్రెస్ పార్టీ నియమావళికి కట్టుబడి పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే అవి పార్టీకి నష్టం చేయొద్దు అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. అవసరమైతే నేను ఇందిర గారు కూర్చొని మిమ్మల్ని అందరినీ కూడా పిలుచుకొని మీ మధ్యలో ఏమైనా తేడాలు ఉంటే వాటిని సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తాము. కానీ ఈ ఎన్నికల్లో మాత్రము కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయొద్దు అని చెప్పి అందరికి కూడా చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నా. ఇది మన కాంగ్రెస్ పార్టీ, ఇది మన కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఈ కుటుంబం బాగుంటేనే, ఈ పార్టీ బాగుంటేనే మనందరికీ ఏదైనా అవకాశం వస్తుంది, మన గ్రామాలు బాగైతాయి. నేను ముఖ్యమంత్రి గారిని ఒక మాట అడిగినాను, నన్ను పార్టీలో చేరమని అన్నప్పుడు వారి ముందు రెండు ప్రధానమైన డిమాండ్లు పెట్టాను. ఒకటి, మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం, పేదలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం. మీరు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటున్నారు, అవి సరిపోవు, నాకు ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగాను. ముఖ్యమంత్రి గారు ఇస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ ఏడు వేల ఇల్లు వస్తే, ఆ ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు మనకు మంజూరైతే నేను ఇందిరా గారు కూర్చొని గ్రామాల వారిగా మాట్లాడి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో చూసి అర్హతను బట్టి వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మాకు నిధులు ఎక్కువ కావాలి, పదిహేను ఏళ్ళుగా మాకేం పని జరగలేదు, మాకు నిధులు కావాలి, ఎక్కువ నిధులు మాకు ఇవ్వాలంటే కూడా మీరు ఇందిరా గారు కలిసి రండి, మీకేం పనులు కావాలో ఎన్ని నిధులు కావాలో ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆ ఎక్కువ నిధులను తీసుకువచ్చి, ఆ నిధులను ఎక్కువ తీసుకువచ్చి ఈ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, నేను మీకు ఇంకో నేను పనిచేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. దయచేసి మీరందరూ కూడా నన్ను స్వాగతించారు, మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. కడియం కావ్య ఎవరో కాదు, కడియం కావ్య నా బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ముప్పై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా నన్ను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. ముప్పై ఏళ్ళుగా నేను నిజాయితీగా ఉన్నాను. ముప్పై ఏళ్ళుగా నియోజకవర్గంలో పనులు చేశాను, అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక లక్ష రూపాయల డబ్బులు తీసుకొని నేను ఎరగను అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతే నిజాయితీగా నా బిడ్డతో కూడా నేను పనిచేపిస్తానని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. మొదటిసారిగా రాజకీయాల్లోకి వస్తున్నది నా బిడ్డను మీ నారాయణగిరి బిడ్డగా మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. ఆ బిడ్డ ఆ బిడ్డ మీ బిడ్డ, ఆ బిడ్డ మీ చెల్లె, ఆ బిడ్డ మీ అక్క, ఆ ఆడ ఆ బిడ్డ మీ ఆడబిడ్డ, మీ నారాయణగిరి ఆడపడుచు. ఆ బిడ్డను నిండు మనసుతో ఆశీర్వదించి మే పదమూడున కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి నారాయణగిరి గ్రామ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఒక్కసారి అందరం గట్టిగా నినాదాలు ఇద్దాం. నినాదాల కంటే ముందు మీ అందరికీ నాదొక విజ్ఞప్తి. ఇవాళ కావ్య రాలేకపోయింది, ఇందిరా గారు కూడా రాలేకపోయారు. కావ్య వేరే నియోజకవర్గాలలో తిరుగుతున్నది. మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి కాబట్టి మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కావ్యను కావ్యకు మద్దతు ఇవ్వడానికి వచ్చారు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇద్దామని వచ్చారు. దయచేసి కావ్యకు మద్దతు ఇద్దామనుకునే వాళ్ళందరూ కూడా రెండు చేతులు పైకెత్తి నిండు మనసుతో ఆశీర్వదించాలని నేను కోరుతున్నాను. రెండు చేతులు పైకెత్తాలి, అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి కడియం కావ్య కడియం కావ్య చేతి గుర్తుకు ఓటేస్తామని చెప్పి నిండు మనసుతో ఆశీర్వదించండి. అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకే, డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకే, డాక్టర్ కడియం కావ్య గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం తమ్మి, చాలా ధన్యవాదాలు. మీటింగ్ ను చాలా చక్కగా జయప్రదం చేశారు. పోనీ బండి మెల్లగా పోనీ.
సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై ఒక్క కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. దాడులెన్ని జరిగిన గాని మరువలేదు రేవంతన్న, ఎంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
అమ్మ పోనీ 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 అని ఇంకో రెండు మూడు.
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చొరవతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు.